ఈరోజు కేటీఆర్ గారికి రేపు సిట్ విచారణ కోసము పొద్దున పదకొండు గంటలకు హాజరు కావాలని చెప్పేసి అలా నోటీసులు జారీ చేయడం జరిగింది. దీనిని మేము ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగంగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. ఎందుకు అనంటే వీళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు, వీళ్ళ యొక్క మేనిఫెస్టోను నిత్యం జనాలకు జాగృతం చేసి ఇవాళ ఈ యొక్క హామీలను నెరవేర్చే వరకు ఈ కాంగ్రెస్ నాయకుల యొక్క మెడలు వంచే ప్రయత్నం ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కేటీఆర్, హరీష్ రావు గారు చేస్తూ ఉంటే ఇవాళ వాళ్ళ కాళ్ళలో కట్టబెట్టి వాళ్ళని ఏ విధంగా బదనాం చేయాలి, వాళ్ళని ఏ విధంగా ఇబ్బందులు పెట్టాలని చెప్పేసి ఉద్దేశంలో భాగంగా ఇవాళ సిట్ విచారణకు రావాలని చెప్పేసి నోటీసులు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. రేవంత్ రెడ్డి తస్మత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాము. ఇలాంటి దౌర్భాగ్య నిర్ణయాలను మారుకో. నువ్వు మా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకు కానీ, అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీకి వెయ్యి కోట్ల రూపాయలు ఇస్తా అని చెప్పారు, ఇప్పటివరకు ఒక్క రూపాయి లేదు. దాని గురించి కేటీఆర్ గారు అడగద్దా? మాకు ఇస్తానటువంటి రెండు లక్షల ఉద్యోగాల గురించి కేటీఆర్ గారు అడగద్దా? పాకిస్తాన్ నిరుద్యోగ వృద్ధి గురించి కేటీఆర్ గారు అడగద్దా? అందులో భాగంగా మిమ్మల్ని రోజు నిత్యం నిద్రపోనీయకుండా ఇలా అడుగుతా ఉంటే ఇలా నువ్వేం చేస్తా ఉన్నావు? వారికి సిట్ విచారణ అని, ఏసీబీ విచారణ అని, సిబిఐ విచారణ అని, IT విచారణ అని చెప్పేసి ఇలా ఒక దుకాణం తీసుకొచ్చి ఇలా కే తెలంగాణ రాష్ట్ర ప్రజల ముందు డైవర్షన్ డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా ఇలా తీసుకొస్తా ఉన్నావు. అయినా కానీ ఇలాంటి కేసులు వంద పెట్టు, వేలాది రోజులు జైళ్ళలో పెట్టినా కూడా నిత్యం నిన్ను నిద్రపోనీయకుండా అడుగుతూనే ఉంటాము. నువ్వు దావసు పోగాక, దుబాయ్కి పోగాక, ఎక్కడికి పోయినా నా కొడక నిన్ను నిద్రపోనీయరు మా యొక్క పార్టీ నాయకులు కానీ మా పార్టీ అధినాయకత్వం. నువ్వు ఇచ్చినటువంటి హామీల మీద, నువ్వు ఇచ్చినటువంటి గ్యారెంటీల మీద నిత్యం నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటారు, నిన్ను నిలదీస్తూనే ఉంటారు. ఇలాంటి లత్కోర్ రాజకీయాలు, ఇలాంటి లఫుట్ కేసులు, ఇలాంటి సిట్లు పొట్లు, ఇలాంటి తపేలు కేసులను తీసుకొచ్చి ఇవాళ నువ్వు ఏదో మున్సిపల్ ఎలక్షన్లలో ఏదో కొంత ఓట్లు నీ కోసము నీ కాంగ్రెస్ పార్టీకి లబ్ధి చేకూరుతాయని కుసంస్కారంతో ఒక ఒక సంకుచిత భావంతో ఇలా సిట్ విచారణకు ఆదేశించడం తప్ప వేరేది ఏదీ లేదు. ఇలాంటి విచారణలు వంద పెట్టినా కూడా మా నాయకులు ఎదుర్కొంటారు, దీనికోసం నిలబడతారు. అట్లని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం నిత్యం కొట్లాడుతూనే ఉంటారు వాళ్ళు. జై తెలంగాణ, జై కేసీఆర్.